జీవితంలో పూర్తిగా దిక్కుతోచక ఉన్నారా? మీరు ఐదు వేల సంవత్సరాల క్రితం అర్జునుడు ఉన్న చోటే ఉన్నారు. అర్జునుడు తన కాలంలో గొప్ప యోధుడు, యుద్ధభూమిలో స్తంభించి నిలబడ్డాడు. అతనికి అన్ని నైపుణ్యాలు ఉన్నాయి, శిక్షణ ఉంది. కాని తన లక్ష్యం ఏమిటో తెలియలేదు. కృష్ణుడు అతనికి వేరొకరి లక్ష్యాన్ని ఇవ్వలేదు. ఆయన ఒక గొప్ప సత్యాన్ని వెల్లడించాడు. నీ ధర్మం, నీ జీవిత లక్ష్యం ఇప్పటికే నీలోనే ఉంది. అది నీ సహజ ప్రతిభలో, నీ ప్రత్యేక సామర్థ్యాలలో, నీకు సులభంగా వచ్చే విషయాలలో ఉంది. సమస్య ఏమిటంటే, సమాజం చెప్పినట్లు నువ్వు ఎలా ఉండాలో వెంబడించడంలో చాలా బిజీగా ఉన్నావు. కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు, వేరొకరి కర్తవ్యాన్ని పరిపూర్ణంగా చేయడం కంటే నీ స్వంత కర్తవ్యాన్ని అసంపూర్ణంగా అయినా చెయ్యి. అర్జునుడు ఇతరులతో తనను పోల్చుకోవడం మానేసినప్పుడు అతను తన శాంతిని కనుగొన్నాడు. అతని లక్ష్యం దాగి ఉండలేదు. అతను తప్పు దిశలో చూస్తున్నాడు అంతే. నీ లక్ష్యం బయట ఎక్కడో లేదు. అది ఇప్పటికే నీలోనే ఉంది, జీవించడానికి వేచి ఉంది.